బాగున్నారా? Are you energetic? That's very good. I bring greetings from Doctor B R Ambedkar University, Srikakulam, to all of you by name.
ఒకటి ఉంటుంది, ఒక్కటే పెద్దగా ఉంది. పక్కన పెట్టి ఇవన్నీ కింద పెట్టేయండి.
Dignitaries on the dais, many dignitaries are there. Um, సభాధ్యక్షురాలు తవిత తులసి గారికి, ఆవిడే వచ్చి నన్ను ఆహ్వానించారు.
అడుగు అడుగు ఒకసారి పే చేద్దాం, కావాలంటే కావాలంటే పే చేద్దాం.
తవిత తులసి గారికి, పూర్ణచంద్రరావు గారు
ఎందుకంటే
అండ్ రాజారావు, క్షమించండి, ఫ్లోలో ఏదో వచ్చేస్తాను.
ఇది బాగా ఫోటోకి వస్తే ఇది ఏదో చూడు మంచి
నేను వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత ఆ యూనివర్సిటీలో సావిత్రిబాయి ఫూలే పేరట ఒక్క సెంటర్ కానీ ఆవిడని తలుచుకోవడానికి ఏదీ లేదని గమనించి లాస్ట్ ఇయర్ ఫస్ట్లోనే నేను వచ్చిన ఏడాది లోపే centre Savitribai Phule Centre for Women Studies అని ప్రారంభించాను.
అమౌంట్ పని అడుగుతారు, ఏదో పని ఉందంట.
ఇప్పుడు ఆ సెంటరు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంది మా యూనివర్సిటీలో. రేపు ఇంటర్నేషనల్ విమెన్స్ డే రోజు మార్చి ఎనిమిదో తారీఖు మన మహిళా కమిషనర్తో కూడాను పెద్ద ప్రోగ్రాం చేద్దామని మేము ఆలోచనలో ఉన్నాము. మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము, including the dignitaries on the dais. అయితే ఇక్కడ మనం గమనించేది ఏంటంటే రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టిన ఒక మహిళ గురించి నూట తొంభై ఐదవ జయంతి చేసుకుంటున్నాం ఈరోజు మనం. ఈ రోజుకి కూడా ఒక స్త్రీగా, ఒక స్త్రీ పరిపూర్ణమైన స్వేచ్ఛ అన్నది మనకి లేదు. However maybe you are a vice chancellor, you are a collector, you are a minister, you are something, but there are some limitations for a lady, even in a house. మా వారు అంటూ ఉంటారు, నువ్వు ఆఫీస్లో వైస్ ఛాన్సలర్ పోయి నేను నీకు వైస్ ఛాన్సలర్ ఇక్కడ అంటారు. సి, పితృస్వామ్యము అన్నది ఎంత ఇదిగా ఉంటుందో. But but I like him, that's a different thing. So మన ఆలోచన విధానము మార్చటానికి జరిగిన ప్రయత్నము మొట్టమొదటిగా సావిత్రిబాయి ఫూలే చిన్న పిల్లగా till ten years, till he married to Jyotirao Phule, She doesn't know what is A B C D R I E. ఆమెకు తెలియదు. పూర్తిగా అజ్ఞానములో ఉన్న వ్యక్తి. ఆ రోజుల్లో పది పది ఏళ్ళకే పెళ్లి చేయాలి కాబట్టి ఇంకా ముందే ఆవిడకి జ్యోతిరావు ఫూలే గారితో వివాహం జరిగింది. లక్కీగా స్త్రీలను ఎంకరేజ్ చేసి వారి అభ్యున్నత కోసం పాటుపడాలని నిర్ణయం చదవాలి. మనకు ఒక ఐదేళ్ళ నుండి మొదలు పెడితే పదిహేను సంవత్సరాలు చదివితే ఇరవై సంవత్సరాలకి ఒక మాదిరి ఫస్ట్ స్టాండర్డ్ టీచరు అవగలిగిన స్థాయి ఉంటుంది. కానీ అందులో సగం కూడా అవ్వకుండానే ఏడు సంవత్సరాల్లోనే ఆవిడ ఒక లాస్ట్లో ఒక మిషనరీ చేతిలో పడి వాళ్ళు తను టీచర్ ట్రైనింగ్ తీసుకొని ఏడు సంవత్సరాల్లో టీచర్ అవ్వగలిగిన స్థాయి ఆవిడ సాధించిందంటే ఆవిడకి ఎంత పట్టుదల ఉంటుంది. ఆ పట్టుదల మనకుందా లేదా? ఆ పట్టుదల అన్నది మనకుందా లేదా ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను జ్ఞాపకం చేసుకుంటే ఎంఏ ఫిలాసఫీలో జాయిన్ అయినప్పుడు I don't know A B C D about M A philosophy, వాళ్ళు తెలియదు ఫిలాసఫీలో. మా హస్బెండ్ అన్నారు ఫిలాసఫీ చదవబోయి మంచిది అన్నారు. నిజమే అనుకొని నేను జాయిన్ అయ్యాను. ఫిలాసఫీ చదువుతున్నప్పుడు కొంత దూరం very classics, Plato, Socrates, Aristotle, so many, Shankara, వీళ్ళందరూ రాసిన రచనలు చదవాలి. నేను నేను స్టూడెంట్గానే మొదలుపెట్టాను అవి చదవడం. సో చివరికి అది రెండు సంవత్సరాల్లో నేను గోల్డ్ మెడల్ సాధించే స్థాయికి I became the university first rank holder from this community. Nobody is there till now in the hundred years of Andhra University చరిత్రలో వంద సంవత్సరాల్లో నా కమ్యూనిటీ నుండి ఇంతవరకు యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంకు తీసుకోలేదు ఒక మహిళ. పురుషులు తీసుకున్నారు, ఎన్ఏడి పాల్ గారు లాంటి వాళ్ళు తీసుకొని ఉంటారు, స్త్రీలు తీసుకోలేదు. నేను తీసుకున్నాను. అంటే మనం పట్టుదల ఏమన్నా కొంచెమన్నా ఆ పట్టుదల, ఆవిడంత పట్టుదల, ఆవిడకి ఓషన్ అంత పట్టుదల ఉంటే at least you we need to have a stream like పట్టుదల, కమిట్మెంట్, నేను సాధించి తీరాలి అనే ఒక ప్రయత్నం మనందరిలో ఆవిడ రగిలించి చనిపోయిన అగ్ని ఇంకా ఇక్కడ ఆరకుండా కనిపిస్తూ ఉంది నాకు మీ అందరినీ చూస్తూ ఉంటే. అండ్ అదర్ థింగ్, పదిహేడు సంవత్సరాల వయసు అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు డాన్స్ చేశారు కదా వాళ్ళందరూ. I appreciate all the dancers who danced over here and all the singers and musicians and the writers of the songs. I appreciate all of you. ఈ డాన్సర్స్ చిన్న చిన్న పిల్లలు వచ్చారు కదా, వాళ్ళలాగా ఉన్న అమ్మాయి, ఒక అమ్మాయి తను ఒక పాఠశాలను పెట్టి రోడ్డు మీద వెళ్తుంటే ఈవిడొక టీచరు, ఇదొక మనిషి, ఎంత భయం లేనితనం ఇది అసలు అని అందరూ ఆవిడ మీద అసభ్యకరంగా the worst of the worst words మన చెవిలో మన గురించి వినపడి మన మీద బురద చల్లి ఇష్టం వచ్చింది రోడ్డు మీద ఏది జరిగితే అది మన మీద వేసి రాళ్ళు వేసి ఆవిడని చితక్కొట్టినా సరే ఆవిడ తెల్లవారి నుంచి ఏం చేశారంటే ఇంకొక చీర కూడా పట్టుకున్న చిన్న పిల్ల, seventeen years young girl, a teenage girl, a teacher carried another sari and road మీద నుండి వచ్చిన తర్వాత స్కూల్లోకి వచ్చి డ్రెస్ మార్చుకొని ఆ చెత్త చెదారం బురద అంతటిని వదిలించుకొని she used to nurture the little girls. అంత ఆలోచనను ఎక్కడైనా మనకి విప్లవం అవనివ్వండి, ఒక మార్పు అన్నది అవనివ్వండి, మన ఆలోచనతోనే మొదలవుతుంది. ఆ ఆలోచనని పెట్టి పోషించి గట్టిగా పట్టుకున్నప్పుడు మనం అనుకున్నది సాధించగలిగే శక్తి మనకి మనతోనే ఉంటుంది. అది అది మనం డెవలప్ చేసుకోవాలి. ఎవరో వచ్చి ఇచ్చేది కాదు, తబితా తులసి గారు వచ్చి ఇచ్చేది కాదు, పూర్ణచంద్రరావు గారు వచ్చి ఇచ్చేది కాదు. అది you need to have that in your thought and అది మీరు పెంచి రోజు రోజుకి ప్రవర్ధమానం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆవిడ మొదలుపెట్టిన పదిహేడేళ్లకు మొదలుపెట్టిన వాళ్ళ భర్త గారితో మొదలుపెట్టిన ఆ యొక్క ఆరుగురితో మొదలుపెట్టిన ఆ యొక్క విద్యాలయం ఒక మూడు సంవత్సరాల్లోనే మూడు స్కూల్స్గా అభివృద్ధి చెంది నూట యాభై మంది, ఇప్పుడు కూడా చాలా మన స్కూల్స్ స్టార్ట్ చేస్తే అంతమంది రారేమో, నూట యాభై మంది మూడేళ్లలో నూట యాభై మంది స్త్రీలను, చిన్నపిల్లల్ని విద్యాభ్యాసానికి, హక్కుల పోరాటానికి తీర్చిదిద్దడానికి అప్పుడున్న పరిస్థితులు ఆవిడ చేయగలిగారు. ఆ తర్వాత సంవత్సరంలోనే పద్దెనిమిది స్కూల్స్ని జ్యోతిరావు ఫూలే గారు అలాంగ్ విత్ సావిత్రిబాయి ఫూలే గారు for women they established in Pune. ఎంత గొప్ప ఇది విషయం అంటే, నేను I could relect recollect I think I would like to tell you that మా నాన్నమ్మ గారు, she a teacher, my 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 తాతగారు కూడా మా ఊరు కృష్ణా జిల్లా తిరువూరు తాలూకా మల్యాల గ్రామం నుండి వచ్చాను నేను. ఆ రోడ్ మీద విలేజే. అందులో మా నాన్నమ్మ గారు ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు ఇరవై సెంట్లు భూమిని మా నాన్నమ్మ గారు ఊరికి దారాదత్తంగా గిఫ్ట్గా ఇచ్చి మొట్టమొదట స్కూల్ని మా ఊర్లో స్థాపించిన మహిళ మా నాన్నమ్మ గారు, ఆవిడ టీచరు. అదే స్కూలు మొన్న మొన్నటి వరకు ఒక్క స్కూలే అది. ఇప్పుడే ఎవరో ఒక చౌదరి మ్యాన్, is a sarpanch, ఆయన ఇంకొక స్కూల్ ఎస్టాబ్లిష్ చేశారు. So I came from such a background that my my grandparents establish schools in our villages. So మన పాత్ర ఏంటి? అందరికీ yes sir, yes sir, yes sir, yes yes sir అనుకుంటూ ఉన్నామా? లేదా do you have your own idea on everything? మనం మనం ఇప్పుడు నివసిస్తున్న సిస్టమ్ ఏంటి అన్నది మనకు తెలియాలి. ఈ డెమోక్రసీ ఏంటి మనకు తెలియాలి. ఈ డెమోక్రసీలో మనం ఏమేమి చేయొచ్చు, ఏమేమి హక్కులు కలిగి ఉన్నాము, ఆ హక్కులన్నీ నేను అనుభవిస్తున్నానా లేదా, అనుభవించడానికి నేనేం చేయగలగాలి అనే వే మనకి ఇచ్చింది, మొట్టమొదట ఇచ్చింది the mother of education, the mother to female education is ఎవరు? Savitribai Phule. She, I call her is present tense, no no more was. So కాబట్టి ఆవిడ ఆలోచనలను ఇంత బాగా మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆవిడ జీవితంలో ఇంకొక గొప్ప విషయం నేను చూసింది ఏంటంటే, ఆయన ఆవిడ భర్త చనిపోయిన తర్వాత పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్భై మూడులో జ్యోతిరావు పూలే గారు చనిపోయిన తర్వాత ఆ రోజుల్లో ఏం చేసేవారు? భార్యని ఆ పైరు మీద పెట్టేసి కాల్చేసేవారు, అవునా? సతీ సహన సహగమనం. సో ఆ సతీ సహగమనాన్ని వ్యతిరేకించి భర్త చితికి తానే నిప్పు పెట్టిన గొప్ప మహిళ. ఎంత గొప్ప ధైర్యం ఉండాలి. విజ్డమ్ అనేది అలా జ్ఞానము మనందరికీ ఉంది, చాలా ఉంది మనందరికీ. తీయం దాన్ని బయటికి. బంగారం బిస్కెట్ జేబులో పెట్టుకొని పర్సులో పెట్టుకొని తిరిగితే ఏమవుద్ది? తబితా గారు రెండు బిస్కెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు, కానీ మెడలో ఏది లేదు, చేతిలో ఏది లేదు. నేనేమనుకుంటాను? Oh, she not having any gold అనుకుంటామా మనం కదా? కానీ ఎప్పుడైతే దాన్ని ఆర్నమెంట్ చేస్తారో that could be seen by everybody. అట్లా ఆమె ఆమె జ్ఞానాన్ని ఆభరణం, ఆభరణం నేను దేనితో పోలుస్తున్నానంటే courage. If you don't have courage, your enormous wisdom is a waste. ఒక చెత్త కాగితంతో సమానం. మీరు గొప్ప పండితులు అవ్వచ్చు, గొప్ప జ్ఞానవంతులు అవ్వచ్చు, అవసరమైన టైంలో నీకు కావలసిన కరేజ్ లేకపోతే నీ జ్ఞానము సున్నా. సో ఆవిడ ఏం చేశారు? ఆయన బ ఆవిడ భర్త చితికి నిప్పు పెట్టేశారు. ఎవరేం చేయగలిగారు? ఏదో అనుకున్నారు. Rubbish things, throw the rubbish things in a dustbin.
ఆవిడేం చేశారంటే ఆవిడ అనుకున్నది చేశారు. చెప్పడం వేరు, teaching is different, preaching is different, but doing matters. ఎంతమంది మనము మనము నమ్మిన సిద్ధాంతాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాము అన్నది మీరందరూ గ్రహించుకోవాలి. చేద్దాం అనుకున్నానండి కానీ భయం వేస్తుంది, చేద్దాం అనుకున్నానండి కానీ ఇదేస్తుంది, అదే ఏదో అని చెప్తూ ఉంటాం. No more excuses from today. You must do whatever you think right, you think right. So ఆ రకమైన ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని ఇప్పటికీ ఆవిడ లైఫ్ స్టైల్ చదువుతుంటే మనకు ఒకలాంటి ఉద్వేగం, ఇంకా నేను ఇంకా చేయాల్సింది ఏదో ఉందేమో అన్న ఒక ఉత్సాహం మనలో కలుగుతూ ఉంటుంది. అంత గొప్ప స్త్రీని ఈరోజు మనం తలుచుకోవడం మీ అందరి మధ్య నేను కూడా ఒక నిమిషం, ఎందుకంటే రేపొద్దున మళ్ళీ గవర్నర్ గారు లోకేష్ బాబుతో మాకు మీటింగ్స్ ఉన్నాయి. All vice chancellors in the state government, I must push off now. అందుకని నేను వెళ్ళిపోతానని ముందుగా మాట్లాడుతున్నాను. I'm thankful to each and everybody, especially to Tabitha garu and who invited me, and all of you. May God bless you all.